లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మీ నమః. సిరులు కురిపించేటువంటి సిరి మహాలక్ష్మి శ్రావణ మాసంలో ప్రతి ఇంటా కూడాను అద్వితీయమైనటువంటి ఐశ్వర్యయుక్తమైన ప్రభావాన్ని ప్రసరింపజేస్తూ ఉంటుంది. ఆ తల్లి అనురాగ కల్పవల్లి కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన ముఖ్యమైనటువంటి విశేషాంశాలు ఉన్నాయి. ఆచరించేటువంటి విధి విధానాన్ని బట్టే లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. ముఖ్యంగా పరిశుభ్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఎక్కడ గోసేవ జరుగుతుందో అక్కడ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రసాదింపజేస్తుంది. ఇంటి ముంగిట గోవు యొక్క ఆ పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టి సింహద్వారానికి మామిడి తోరణాలు కట్టి శ్రావణలక్ష్మి స్వాగతం అంటూ స్వాగతం పలకాలి ప్రతి ఒక్క ఇల్లాలు కూడాను. అంతేకాకుండా గో మహాలక్ష్మి ఇంటి ముందుకు వచ్చినప్పుడు సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి గోవుకు ప్రదక్షిణ నిర్వహించి పుష్టభాగం వద్ద ఉన్న తోకకు పసుపు కుంకుమ వ్రాసి పూలతో ఆ యొక్క పుష్టభాగం వద్ద పూజించాలి. ఓం ప్రకృత్యే నమః వికృత్యే నమః అంటూ అష్టోత్తర నామావళి కూడాను ఆచరించాలి. ఆ గోవు యొక్క శరీర భాగాల్లో ముఖ్యమైనటువంటి భాగాల వద్ద పసుపు కుంకుమ తప్పనిసరిగా అలంకరించాలి. గోముఖం వద్ద కూడా పసుపు కుంకుమ రాయాలి. గోవుకు ఉన్నటువంటి కొమ్ములకు నీరు ఒక చుక్క గంగ ఉన్నట్లయితే అలా గనక ఈ శ్రావణ మాసంలో కొద్దిగా పోసినా చాలండి.
లక్ష్మీ కటాక్షం వెనువెంటనే కలుగుతుంది. గోవు యొక్క పాదాలకు పసుపు రాసి కుంకుమ రాసి నమస్కారం చేస్తేనే చాలు, జన్మ జన్మాంతరాల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. గోవు చుట్టూతా 3 ప్రదక్షిణాలు ఆచరించి గోవుకు వలసినటువంటి ఆహార పదార్థములను గనక పెట్టినట్లయితే, పచ్చిగడ్డి తినిపించినట్లయితే బుధాదిత్య యోగం పట్టి తీరుతుంది. మీకు గనక పొలాలు గనక ఉన్నట్లయితే సస్యశ్యామలవంతమైన పంటలు పండుతాయి. వివాహం కావలసినటువంటి వారు ఇంట్లో ఉన్నప్పుడు గోవుకు గనక నాంచినటువంటి నానబెట్టినటువంటి శనగలు గనక ఆహారంగా గనక తినిపించినట్లయితే గురుబలం పెరిగి తప్పనిసరిగా వివాహ యోగ్యత సిద్ధిస్తుంది. కందులు నానబెట్టి గోవుకు గనక ఈ శ్రావణ మాసంలో మంగళవారం నాడు గనక పెట్టినట్లయితే కుజదోష ప్రభావం వలన సంభవించినటువంటి ఉపద్రవాలన్నీ పటాపంచలైపోయి త్వరగా వివాహం కావలసిన వారికి వివాహం అయి తీరుతుంది అని శాస్త్రం. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా మనం ఆచరించవలసినటువంటి విధి విధానంలో లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అనాలి. కేవలం ఒక్క లక్ష్మీదేవినే కొలిస్తే ఫలితం ఉండదు. లక్ష్మీనారాయణతో కూడి పూజ చేయాలి. అంటే నారాయణమూర్తిని లక్ష్మీదేవిని ఉంచి పూజించినట్లయితే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా సత్ఫలితాన్ని మీరు సాధిస్తారు. అందుకే వెంకటేశ్వర స్వామి వారిని మొట్టమొదటిసారిగా పూజించాలి. తదుపరి లక్ష్మీదేవిని పూజ చేయాలి ఈ శ్రావణ మాసంలో. అందుకే శ్రావణ మాసంలో కూడాను తిరుపతిలో ప్రత్యేకవంతమైనటువంటి పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. అంతేకాకుండా స్వామివారి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మనకు ఎల్లవేళలా కూడాను కలిగి తీరుతుంది. కారణం ఆమె ఆదిలక్ష్మి కదండి.
భృగునందిని కదూ, ఆమెకి కోపం వచ్చింది. వెంటనే ఆ యొక్క విష్ణులోకాన్ని వదిలేసి వచ్చినప్పుడు నారాయణమూర్తి ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఎక్కడ లక్ష్మి ఎక్కడ లక్ష్మి అంటూ ఆ విష్ణులోకం నుంచి భూలోకానికి వచ్చి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురైనప్పటికీ కూడా ఆయన ఆ లక్ష్మీదేవిని వెతికి చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని ఈ కలియుగంలో మనందరికీ ప్రసాదించడానికి కలియుగ వాసుడుగా వెంకటేశ్వరుడుగా అలా వెలిసినటువంటి విధి విధానాన్ని మనం తెలుసుకోవాలి ఈ శ్రావణ మాసంలో. అంతేకాకుండా ఆమె ఆదిలక్ష్మి అంటే మొట్టమొదటి లక్ష్మీ స్వరూపం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం అంటూ శ్రావణ మాసంలో మొట్టమొదటిసారిగా పూజ చేయాలి మనం. ఆదిలక్ష్మి ఎవరో కాదు, సాక్షాత్తు అలివేలు మంగమ్మ. ఆ తల్లి ఆ మంగాపురంలో నేటికీ కూడా భక్తులందరినీ కూడాను అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. పద్మ పుష్పాలతో, ఎంత చక్కటి పుష్పాలండి, ఆ పుష్పాలతో నిత్యం కూడా పూజ చేయించుకుంటూ ఉంటుంది ఆ చక్కని తల్లి అలివేలు మంగమ్మ. మనం కూడా మన గృహంలో పద్మ పుష్పాలు సేకరించి పద్మ పుష్పాలతో గనక పూజ గనక ఆచరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క కృపారస దృష్టికి పాత్రలమై తరిస్తాం. వెంకటేశ్వర స్వామిని ఏమని కొలవాలి? తిరుమల వెంకటేశ్వర శరణు శరణు మదిలోనని నామమెప్పుడు మరువలేనువో శేషశయనా అంటూ ప్రార్థించాలి. ఈ మనస్సంతా నీవే స్వామి, మదిలోనని నామం ఎప్పుడు మరువలేను స్వామి అంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ అని అనుక్షణం కూడా మనసు నిండా తలుచుకుంటే చాలు, లక్ష్మీదేవి తప్పనిసరిగా మీకు అనుగ్రహాన్ని ప్రసాదింపచేసి తీరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా శ్రీ సూక్తంతో పంచామృతాలతో అభిషేకం చేయాలి ప్రతినిత్యం. ఎవరైతే శ్రీ సూక్తాభిషేకం చేసి వీలైతే లక్ష్మీ హోమం నిర్వహిస్తారో తరతరాలుగా వారి జీవనం జీవితం సుసంపన్నమై వెలుగొంది తీరుతుంది. హోమం అనేటువంటిది చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. లక్ష్మీ హోమం కేవలం దీపావళి నాటి రాత్రి చేస్తారు, అర్ధరాత్రి. కానీ ఈ శ్రావణ మాసంలో కూడా పద్మపుష్పాలతో లక్ష్మీ హోమం గనక చేస్తే ఆ ఇంట సిరిలక్ష్మి తాండవిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. శారీరకంగా మానసికంగా ఆనందంతో చేయగలిగేటువంటి కార్య సాధన ఆరోగ్యలక్ష్మిగా మనం చెప్తాం. ఆరోగ్యం లేకుండా ఏది చేయలేం కదండి. ఒంట్లో నిస్సత్తువ ఉంటే ఏం చేస్తాం? నిస్సత్తువ లేకుండా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటిది ఆరోగ్యలక్ష్మియే కదా ఈ శ్రావణ మాసంలో. అందుచేత మనం శారీరకంగాను మానసికంగా కూడాను ఆనందంతో లక్ష్మీదేవి నారాయణ తత్వంతో కూడినటువంటి పూజను మనం ప్రతినిత్యం కూడా ఆచరించి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం సాధించుకుందాం. యుక్తాయుక్త విచక్షణతో తానవ్వక ఇతరులను నొప్పించక చేసేటువంటి విధి విధానం ఎవరండి? జ్ఞానలక్ష్మి అంటాం. ఆ జ్ఞానలక్ష్మి కూడా నీకు కావాలి. మాట్లాడితే కోపగించుకోకూడదు. శ్రావణ మాసంలో మాట్లాడితే నాకే అన్నీ తెలుసు అనుకోకూడదు. తానవ్వక ఇతరులను నొప్పించక తిరుగువాడు ధన్యుడు సుమతి అనేటువంటి తత్వచింతన కలిగించేది జ్ఞానలక్ష్మి అనేటువంటి విషయాన్ని ఇక్కడ బాగా గుర్తుపెట్టుకొని అలాగే ఇంటిల్లిపాదితో కూడా బయట వారితో కూడా మానవుడు ప్రవర్తించాలి సుమ. ఇకపోతే శారీరక పోషణ, దానికి తగ్గట్టుగా అవసరాలు తీర్చగలుగుతూ సంతృప్తిని ఇచ్చేటువంటి తల్లి ఎవరు? మన ఇంట్లో కుటుంబం చక్కగా సాగిపోవాలి అంటే వంట బాగా చేయాలన్నప్పుడు సరుకులు కొనాలి కదా. ఆ సరుకులు కావాలంటే ఏం కావాలి? ధనం కావాలి కదా. పురుషుడన్నవాడు ఇంటిని పట్టించుకొని ఇంటికి వలసినటువంటి సరుకులన్నీ తీసుకొచ్చి తన బాధ్యతను నెరవేర్చాలి కదా ఇంటి ఇల్లాలకి. ఆ లక్ష్మి ఎవరయ్యా అంటే ధనలక్ష్మి. అందుచేత ధనలక్ష్మీదేవి అమ్మ ధిమి ధిమి ధిమ్ ధిమి ధిమ్ ధిమి ధిమ్ ధిమి దుందుమినాద సువర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతి సువాసిత అంటూ ఆ యొక్క వేద పురాణేతి సువాసిత లక్ష్మీ అమ్మా ధనలక్ష్మి సదా పాలయమాం అంటూ ధనలక్ష్మీదేవిని కూడాను మనం పూజ చేయాలి. అష్టలక్ష్మీ స్వరూపాలతో వెలుగొందేటువంటి చక్కని తల్లి లక్ష్మీదేవి అమ్మా, నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు అంటూ ఆర్తితో కోరుకోవాలి. అంతేగాని ఏదో చెప్పారు కదా అని చెప్పి అమ్మా తొందరగా ఈ తల్లి నీ దయ అనకూడదు. ఆర్తితో అలా కళ్ళ నిండా నీళ్లు కారాలండి ఆ తల్లిని కొలిచేటప్పుడు. అమ్మా అని పిలిస్తే కన్నా రమ్ము రమ్మటంతు వద్దు ఓ తల్లి అంటూ ప్రార్థించాలి. ఆ తల్లి ఎంత అనురాగవల్లి అన్నమాట. ఆర్తితో ఒక్కసారి ధ్యానిస్తేనే చాలు, నాయన బాధపడకు అంటూ వెంటనే మనకు కావలసినవన్నీ కూడా సమకూరుస్తుంది ఆ చక్కని తల్లి ధనలక్ష్మి. అంతేకాకుండా సంతానం లేని వారికి గతులు అనేటువంటివి లేనే లేవు. సంతానం కలగాలి. సంతానం లేకపోతే పున్నామి నరకం నుంచి బయటపడటం కష్టం కదా. అటువంటి సంతానాన్ని, గుణశీలత కలిగినటువంటి బిడ్డలను ఇచ్చేటువంటి తల్లి సంతానలక్ష్మి కాబట్టి ఆ సంతానలక్ష్మిని కూడా మనం కొలవాలి ఈ శ్రావణ మాసంలో. అమ్మా, నీ చల్లని దీవెల కరుణ కటాక్ష వీక్షణాల వలన సంతతి వృద్ధిలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించు తల్లి. సంతాన ప్రాప్తి లేని వాళ్ళు సంతతి కలగమని ఆ తల్లిని శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ప్రార్థిస్తేనే చాలు, సంతానం కలిగి తీరుతుంది ప్రతి ఒక్కరికి కూడాను, సంతానేచ్ఛ కావలసినటువంటి వారికి. అంతేకాకుండా భవబంధాలు, ఈ యొక్క కలియుగంలో ఈ మంత్ర మాయాజలంలో మనం అనుక్షణం చిక్కకుండా కర్మ సిద్ధాంతాలకు లోబడి మనకు ఏ పని చేస్తే కలిసి వస్తుందో చెప్పే తల్లి ఎవరు? కర్మమున బొట్టు జీవుడు కర్మమున కలుగు సుఖదుఖములు అంటూ చెప్పేటువంటి తల్లి, ఆ తల్లిని కూడా మనం వేడుకోవాలి ఈ సందర్భంగా. ఆమె వైరాగ్యలక్ష్మి. కొంత వయసు వచ్చాక అరిషడ్వర్గాలను జయించి వైరాగ్యతత్వాన్ని పుంజుకొని ఈ జీవనం జీవితం నీదే తల్లి, నన్ను నీలో ఐక్యం చేసుకో తల్లి అంటూ లక్ష్మీ కటాక్షం వైరాగ్యలక్ష్మి ద్వారా అనుభవించేటట్టు చేయి తల్లి అంటూ ఆ తల్లిని వేడుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇది వైరాగ్యలక్ష్మి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు ఈ శ్రావణ మాసంలో మనం తప్పనిసరిగా ఆచరించాలి అన్నమాట. అలాగే నిరంతర భక్తి యోగంలో యజ్ఞ యాగాదులు, సత్కర్మలు, దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేయించేటువంటి తల్లి కూడాను ఉన్నది. ఆ తల్లిని మనం మోక్షలక్ష్మి అంట. కాశీ వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక తల్లి, అమ్మా మోక్షలక్ష్మి, నేను కొల్హాపూరు రావాలని ఎప్పటి నుంచో కోరిక తల్లి, నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి అని వేడుకుంటే చాలు, రారా నాయనా అంటూ ఆ కొల్హాపురం మహాలక్ష్మీదేవిని చూస్తే చాలండి, జన్మ ధన్యమైపోతుంది మనకు. ఆమె ఎవరో కాదు, మోక్షలక్ష్మి. కొల్హాపురే మహాలక్ష్మి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. మనకు శక్తి పీఠాలు ఉన్నాయి. అసలు దేవతా స్వరూపాలన్నీ శక్తితత్వంతోనే ముడిపడి ఉన్నాయి. లంకాయాం శంకరీదేవి, కామాక్షి కంచికాపురే, గయా మాంగళ్య గౌరిక, వారణాస్యాం విశాలాక్షి, కాశ్మీరేతు సరస్వతి, అష్టాదశైవ పీఠాని యోగినాం దుర్లభాని చ అన్నారు. ఈ అష్టాదశ పీఠాల శ్లోకం ప్రతినిత్యం కూడా మనం ఈ శ్రావణ మాసంలో సాయం సంధ్యా సమయంలో చదువుకోవాలండి. తప్పనిసరిగా చదువుకోవాల్సిందే. అలా చదువుకుంటే అటు గౌరీదేవి ఇటు లక్ష్మీదేవి మనకు దివ్యవంతమైన అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపజేస్తారు అని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడాను సిరి మహాలక్ష్మి రీత్యా గ్రహించవలసినటువంటి విశేషాంశం అన్నమాట. అంతేకాదండి, ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్ని విశేషాంశాన్ని కూడా చెప్పుకోవాలి. ఇంద్రుడికి ఇంద్ర పదవి వచ్చింది. నన్ను మించిన వాడు ఎవరున్నారు అంటూ దర్జాగా ఐరావతం ఎక్కి విహరిస్తూ వెళ్తున్నాడు. ఆ సమయంలోనే పాపం దుర్వాస మహాముని విష్ణులోకానికి వెళ్ళి అద్వితీయమైనటువంటి సన్మానం పొందాడు విష్ణుమూర్తి ద్వారా. ఆయన ఇచ్చినటువంటి మాల అద్వితీయం కదా మరి, చాలా లక్ష్మీప్రదమైనటువంటి మాల అది. ఆ మాలను ఆయన తీసుకుని వస్తూ, నేనేం చేసుకుంటాను ఈ మాలను, ఇటీవలే ఇంద్రుడికి పదవి వచ్చింది కదా, ఇంద్ర పదవి, సరే వెళ్తున్నాడు కదా ఆ యొక్క ఐరావతం మీద అని చెప్పేసి ఈ యొక్క మాలను అతగాడికి ఇస్తే సరిపోతుందని చెప్పేసి ఇంద్రా అన్నాడు. స్వామి నమస్కారం అన్నాడు పైనుంచి, దిగను కూడా దిగల. సరే ఇదిగో తీసుకో, ఈ యొక్క మాలిక అద్వితీయమైన ప్రభావం కలిగింది, నీకు ఇంద్ర పదవి వచ్చిందనేటువంటి ఉద్దేశంతో ఇస్తున్నాను అన్నాడు. సరే ఇంద్రుడు ఏ ఆలోచనలో ఉన్నాడో తన ఐరావతం యొక్క ముందు భాగాన ఉన్నటువంటి ఆ తల మీద ఉంచాడు. ఎప్పుడైతే తల మీద ఉంచాడో ఆ వాసన విపరీతంగా రావడం వలన ఆ ఏనుగు అనేసేసి ఆ యొక్క తొండంతో ఆ నేలకి ఆ దండను కాస్త కొట్టేసి తొక్కేసింది. ఈయన ఇచ్చాడు కదండి దుర్వాస మహాముని, ఏం చేశాడు ఈయన దండని అని చెప్పేసి ఒకసారి పైకి ఇట్లా చూశాడు. ఏనుగు తొండంతో తీసి నేలకేసి కొట్టం చూసి, మూర్ఖుడా, నీకు అధికార అహంకారం వచ్చింది కాబట్టి నీ నుంచి లక్ష్మి వెడలిపోవుగాక అని చెప్పేసి శపించాడు. ఒక్క క్షణంలో ఇంద్ర పదవి పోయింది, సర్వాదాస్తి పోయింది, బీదవాడిగా అయిపోయాడు. ఆఖరికి ఐరావతం కూడా మాయమైపోయింది. ఋషులు అంత తపస్సంపన్నులు అన్నమాట. తమాషా కాదు ఋషులతో. అందుకనే ఎవరైతే తపస్సంపన్నత కలిగి ఉంటారో ఆ వ్యక్తులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎవరైనా సరే. ఉపాసనా బలం అంత గొప్పది అని చెప్పేసి తెలుసుకోవాలి. అందుకే వేద పండితులు ఈ యొక్క శ్రావణ మాసంలో కనిపించినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు దుశ్శాలవాతో సత్కరించి నమస్కారం చేయాలి. ఇంద్రుడు పదవి పోయింది, ఆస్తిపాస్తులు పోయినాయి, బికారి అయ్యాడు. వెంటనే మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నాడు. లక్ష్మీదేవి కాస్త వెళ్ళిపోయింది, ఏం చేయాలని. సరే ఆలోచిస్తానన్నాడు ఆయన. తర్వాత ఏం జరిగిందో వచ్చే వారం శుక్రవారం సిరి మహాలక్ష్మి అంశంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.